Hi friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియోస్ కూడా అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మన ఈ వీడియో దాదాపు ఫైవ్ థౌసండ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇలా చూడడం వలన మన వీడియోలో పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు కూలంకుషంగా తెలుసుకోవడానికి అవుతారు. అయితే వీడియో చివరిలో ఒక మంచి తీపి కబురు అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు PRC DAరద్దు, సుప్రీంకోర్టు సంచలన వార్త. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక షాకింగ్ వార్త అయితే తీసుకురావడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్, రేపు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరము రానున్న వలన అయితే వీటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరంలో ఈ యొక్క PRC అనేది రద్దు చేస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈరోజు అయితే ఈ యొక్క PRC అనేది డిఏను రద్దు చేసి కొత్తగా రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ యొక్క పిఆర్సీని మళ్ళీ కొత్తగా అమలు చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ PRC అదేవిధంగా డిఏకి సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంకా పెంచడానికి అవకాశం అనేది కనిపించడం జరుగుతుంది. డిఏ విషయానికి అదేవిధంగా PRC విషయానికి దాదాపు అయితే ప్రభుత్వం నుండి అయితే దాఖలు చేసిన పిటిషన్ పరంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్కి అయితే ఒక వార్త అయితే రావడం జరిగింది. కంపల్సరీ ఈరోజు రద్దు చేసిన తర్వాత కొత్త సంవత్సరం కానుకగా మనకు జనవరి ఫస్ట్ నుంచి ఈ కొత్త నిబంధనలతో కొత్త రూల్స్తో ఈ యొక్క PRC డిఏ అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైన త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా పెన్షన్ సంబంధించి దాదాపు చాలామంది వెయిట్ చేస్తున్నారు. పెన్షన్ సంబంధించి దాదాపు కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ అనేది అందించాలని కూడా ప్రభు ఇరు ప్రభు అటు ఏపీ ప్రభుత్వం ఇటు తెలంగాణ ప్రభుత్వం రెండు రాష్ట్రాలు కూడా పెన్షనర్లకు అదేవిధంగా రైతన్నలకు కూడా కొత్త కొత్తగా మన యొక్క ఇవి యొక్క స్కీమ్స్ అయితే తీసుకోవడం జరిగింది. వీటిపై కూడా త్వరలోనే స్పష్టత అయితే రానుంది. ఇటు తెలంగాణలో పెన్షన్లకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేటి వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా రేపు నుండి అయితే వారి యొక్క ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా రైతన్నలకు సంబంధించి రైతు భరోసా ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నదో అవి కూడా త్వరలోనే వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్ latest news కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్లో న్యూస్ అనేది అప్డేట్ అందుబాటు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you to all.